అందరు నమస్కారం తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బీసీలలో రాజకీయ అభ్యున్నతి కోసం రాజ్యాధికారం కోసం నిన్నె రోజులు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిందే అని చెప్పని తీర్మానం తీసుకోవటం స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పని తీర్మానం చేయటం చాలా మా అందరికి బీసీలందరూ కూడా చాలా సంతోషకరమైన వార్త తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అన్న నందమూరి తారక రామారావు గారికి ఆలోచన విధానం మొట్టమొదటిగా బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన పార్టీ ఏదైనా ఉంది ఆ ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం నా నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో దాని కొనసాగింపుగా నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మరింతగా బీసీలను ఆదరించారు బీసీల యొక్క రాజ్యాధికారం యొక్క ఆవశ్యకతని బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని మరొక్కసారి నిరూపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగినటువంటి దారుణాలు వాటిని ప్రశ్నిస్తూ బయలుదేరినటువంటి యువగలం మా యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా యువగలం జరిగితే ఆ యువగలంలో జైహో బీసీ అంటూ బయలుదేరినటువంటి బీసీ దళాలు వీళ్ళందరి యొక్క ఆత్మగౌరవం వాళ్ళు పడుతున్న బాధలు తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారు యువ కలంలో మాట ఇచ్చారు బీసీలకు నామినేటెడ్ పదంలో రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థల్లో తిరిగి వాళ్ళకి రిజర్వేషన్ అందిస్తామని చెప్పి మాటించినటువంటి నాయకత్వం మా యువనాయకుడు నారా లోకేష్ గారు అనుకున్న మాట నిలబెట్టుకుంటూ నిన్నె రోజు జరిగిన కేబినెట్ మీటింగ్లో బీసీల ఆత్మగౌరవం కోసం బీసీల రాజ్యాధికారం కోసంగా ముప్పై నాలుగు పర్సెంట్ నామినేటెడ్ పోస్టుల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ అన్న గారు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా గత ప్రభుత్వంలో బీసీలకు జరిగిన అన్యాయాలు కేవలం తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా ఎదుగుతున్నాడని చెప్పి ఆలోచించి చంద్రయ్య వ్యక్తిని నడిదులో గొంతు కోసిన ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం బీసీ సబ్ప్లాన్లో వచ్చినటువంటి నిధులు బీసీ స్కాలర్షిప్లు బీసీ కార్పొరేషన్లో ఉన్న నిధులు వేల కోట్ల రూపాయల నిధులు దారాదత్తం చేసి వైకాపా జోబులు నింపుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని నట్టేడిన ముంచేస్తూ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలు యొక్క స్థానిక సంస్థల్లో బీసీలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లని ఇరవై నాలుగు శాతాన్ని కుదించి పదహారు వేల మంది బీసీల యొక్క రాజకీయ జీవితాన్ని నాశనం చేసినటువంటి చరిత్ర వైకాపా బీసీలు బయటకు రాలేని పరిస్థితి మాట్లాడే పరిస్థితి ఆత్మఘోరం గురించి చెప్పుకోలేని పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో బీసీలు జైహో బీసీ నినాదంతో తెలుగుదేశం పార్టీ అండగా ముందుకు బయలుదేరారు తిరిగి బీసీలు దండుగట్టాం తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నాం కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ యొక్క కూటమి ప్రభుత్వాన్ని సాధించినటువంటి ఘన చరిత్ర బీసీలకు దక్కింది ఆ బీసీల యొక్క ఆత్మహోరం కోసం రాజ్యాధికారం కోసంగా ఈ రోజున కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం మేమందరం ఎంతో ఆనందిస్తా ఉన్నాం బీసీల అభ్యున్నతి తెలుగుదేశం పార్టీతో మాత్రమే సాధ్యమని మరోసారి నిరూపించారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు తీసుకున్న నిర్ణయాలు లో తీసుకున్న నిర్ణయాలలో ముప్పై నాలుగు శాతం నామినేటెడ్ పోస్టుల రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ బీసీల రాజ్యాధికారం బీసీల అభ్యుద్ధి బీసీల ఆత్మగౌరవం మరలా ముందుకు పోతుందని తెలియజేస్తూ గత ప్రభుత్వంలో ఎక్కడైతే వంచబడ్డామో గత ప్రభుత్వంలో బీసీలు ఎక్కడైతే ఆత్మగౌరవం కోల్పోయారో అవన్నీ తిరిగి సాధిస్తాం తెలుగుదేశం ప్రభుత్వం యొక్క అన్నదో కూటమి ప్రభుత్వాలు చెప్పని తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాలు బీసీలు కల్పిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని హృదయపూర్వక ధన్యవాదాలు బీసీ జాతి ధరలు తెలియజేసుకుంటా ఉన్నాం బీసీల అభ్యున్నతి ఎంతకాలం ఈ రాష్ట్రంలో జరుగుతుందో బీసీల జాతులు ఎంతకాలం అయితే ఉంటాయో అంతకాలం తెలుగుదేశం పార్టీకి బీసీలు అన్నదండగా నిలబడతాయని తెలియజేసుకుంటూ ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి నారా లోకేష్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం కోవూరు నియోజకవర్గంలో బీసీల అభ్యున్నతి కోసం బీసీల యొక్క ఆర్థిక పరిపుష్ఠత కోసం పనిచేస్తున్నటువంటి శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ నుంచి బ్రేకింగ్ న్యూస్ కవిత అవును కుటుంబ సమేతంగా వినోదాన్ని వీక్షించేందుకు అన్ని కంపెనీల ప్లాస్మా టీవీలు ఫ్రిడ్జ్లు ఏసీలు మైక్రోవేవెన్స్ వంటి గృహోపకరణాలు మొబైల్ ఫోన్లు ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ ప్లంబింగ్ వస్తువులు అతి తక్కువ ధరకే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటవ డివిజన్ నారాయణపేటలోని కవితా బజాజ్లో సామాన్యులకు అందుబాటు ధరలో ఉంచడం జరిగింది ఇంకెందుకు ఆలస్యం రండి త్వరపడండి ప్రత్యేక ఆఫర్లతో ఈ ఉగాదిని మీ ఇంట్లో ఆనందంగా జరుపుకోండి సంప్రదించి ఫోన్ నంబర్ డబల్ నైన్ డబల్ సిక్స్ డబల్ ఫైవ్ త్రిపుల్ జీరో సిక్స్ వీటిలో ప్రొపరేటర్ వాల్మీటి లక్ష్మీనారాయణ రెడ్డి నారాయణపేట నెల్లూరు శ్రీరామ జైరామ జై జై రామ మా కస్టమర్ల దేవుడందరికీ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ తరపున నూతన ఉగాది శుభాకాంక్షలు బహుమతులే బహుమతులు కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి ఉగాది శుభాకాంక్షలు ఉగాది సందర్భంగా మా షాపునందు ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఉగాది వరకు వంద రూపాయలు విలువ చేసే వస్తువు కొనుగోలు చేసిన వారికి చీరలు మరియు చేతి గడియారాలు ఉచితంగా లేదా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును మరియు రింగ్బాల్ సౌకర్యం కలదు దీనిలో గెలుపొందిన వారికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వబడును మా వద్ద అన్ని రకముల గృహోపకరణముల మరియు వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు లభించును ఈఎంఐ సౌకర్యం కూడా కలదు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు డెబ్బై ఏడు ఎనభై అరవై ఆరు అరవై ఐదు నలభై ఏడు ఎనభై ఆరు ముప్పై తొమ్మిది నలభై మూడు అరవై రెండు డెబ్బై ఆరు తొంభై తొమ్మిది అరవై ఆరు అరవై మూడు తొంభై నాలుగు పద్ ఒకటి నాలుగు కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఫస్ట్ డివిజన్ కొత్త కాలవ సెంటర్ నెల్లూరు